హాయ్ అండి, నేను మీ Vijaya Dayanidhi. చూడండి, హెయిర్ ఫాల్కి మంచి రెమెడీ చెప్తాను చూడండి. హెయిర్ ఫాల్కి, డాండ్రఫ్కి కానీ హెయిర్ గ్రోత్కి కానీ మంచిగా ఉంటుందండి. చూడండి, మందార పూలు, తర్వాత మెంతులు, తర్వాత జామకాయ ఆకులు అండి, తర్వాత ఏమో అలోవెరా నీట్గా వాష్ చేసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఉసిరి, పెద్ద ఉసిరికాయలండి. తర్వాత ఏమో గోరింటాకు, కరివేపాకు, మందార ఆకులు అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీలో పట్టించేసుకుందాం అండి. మిక్సీ పట్టించుకుందాం. వాటర్ ఎక్కువ యూజ్ చేయకూడదండి. నేనైతే మెంతులు నానబెట్టాను కదా, ఆ వాటర్లోనే తీసుకొని నానబెట్టుకున్నాను. సేమ్ వాటర్నే యూజ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా వాటర్ అయితే నేను యూజ్ చేయలేదండి. ఇలాగ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది పెద్ద ఇనుము బాండీలో తీసుకున్నానండి నేను. 1 లీటర్ ప్యూర్ కోకోనట్ ఆయిల్ అండి. తర్వాత ఇదేమో కాస్టర్ ఆయిల్, ఆముదం అండి. ఇదొక హాఫ్ లీటర్, ఇదొక 250 గ్రామ్స్ అండి మస్టర్డ్ ఆయిల్, ఆవాల నూనె. ఇవన్నీ కూడా స్టవ్ వెలిగించుకొని చిన్న మంట మీద మరిగించుకోవాలండి. కలుపుకుంటూ ఈ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి మినిమం మనకి బాగా టైం తీసుకుంటుందండి. చూడండి, పొంగు రావడం స్టార్ట్ అవుతుంది కదా. సన్నని మంట మీదే మనం పెట్టుకోవాలండి ఇది, లేకపోతే పొంగిపోతుంది. చూడండి, ఉసిరికాయ పేస్ట్ అండి. ఉసిరికాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాము.
బాగా మరిగిన తర్వాత చూడండి అయింది కదా. ఇప్పుడు మనం మందార పూలు యాడ్ చేసుకున్నాము. అయిపోయిందండి, ఆయిల్ రెడీ అయింది. ఇప్పుడు ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఇలాగే ఒక నైట్ అంతా ఉంచేసుకుంటానండి నేను. నెక్స్ట్ డే మార్నింగ్కి ఫిల్టర్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇలా వైట్ క్లాత్ తీసుకొని ఫిల్టర్కి రెడీ చేసుకుంటున్నానండి. ఫిల్టర్ చేసేసుకున్నాను. చూడండి, మొత్తం పిప్పి ఇలా మిగిలిపోయింది కదా, అసలు ఆయిలే లేదండి. మళ్ళీ మీరు నెక్స్ట్ డే ఫిల్టర్ చేసుకునేటప్పుడు కూడా ఒకసారి లైట్గా ఆయిల్ వేడి చేసుకొని తర్వాత ఫిల్టర్ చేసుకో.